నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఉద్యోగాల వేట, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు లేకపోతే ఆ, నిరుద్యోగులు, వాళ్ళకి ఒక చిన్న శుభవార్త ఏంటంటే, tenth class, inter, diploma, degree, I T I చదివి ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైనా సరే ఆ, ఒక offer, I mean job mela అనుకోండి. ఏంటంటే కాకుటూరు వద్ద ఉన్నటువంటి ఆ, విక్రమసింహపురి యూనివర్సిటీ ఉంది కదా, అక్కడ ఆ, వైస్ ఛాన్సలర్ అయినటువంటి విజయభాస్కర్ గారు ఆ యూనివర్సిటీలో ఒక జాబ్ మేళాని కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఇంటరు, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ చదివినటువంటి ఎవరైనా సరే వాళ్ళ యొక్క రెజ్యూమ్తో పాటు అక్కడికి వెళ్ళి ఆ, జాబ్స్ ఏదైతే ఉంటే వాటిలో ఇంటర్వ్యూస్ ఏదో జరుగుతున్నట్టున్నాయి, ఒకసారి కన్సల్ట్ అవ్వండి. Thank you.